మిత్రులందరికీ కూడా చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను ఇప్పుడు ఏదో గ్రూప్ 1 ఎగ్జామ్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ జరిగింది ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయమని అంటలేను. దయచేసి అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ అందరి భవిష్యత్తు బాగుండాలి, మీ అందరికీ ఉద్యోగాలు అంటే నైపుణ్యం ఉన్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు, ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరికి జాబులు రావాలని చెప్పేసి కోరుకునే వ్యక్తిలో నేను మొదటి వ్యక్తిని. బీఆర్ఎస్ పార్టీ కూడా అదే కోరుకుంటున్నది. అయితే ఈ అభ్యర్థులను సెలెక్ట్ చేసే క్రమంలో సామాజిక న్యాయం పాటించాలి, రాజ్యాంగాన్ని పాటించాలి, కోటాలను పాటించాలని మాత్రమే నేను చెప్తున్నాను. అవి ఇక్కడ యథేచ్ఛగా ఉల్లంఘన జరిగిందన్న విషయాన్ని నేను చీఫ్ సెక్రటరీ గారికి కూడా లెటర్ రాశాను. నాకుండే ఆధారాలతో లెటర్ రాశాను. వారి నుంచి ఇంతవరకు రిప్లై రాలేదు. మళ్ళీ ఒక నిరుద్యోగుల బృందాన్ని నేను టీజీపీఎస్సీ ఆఫీసుకు కూడా చైర్మన్ గారిని కల్పించడానికి వాళ్ళు అన్ని ఆధారాలతో వాళ్ళు పోయారు. నాకున్న ఆధారాలన్నీ కూడా అక్కడున్న అధికారులతో కూడా నేను పంచుకున్నాను. ఆయన కూడా నుంచి వారి నుంచి ఎక్కడ అంటే సానుకూల స్పందన లేదు. అయితే ఈ క్రమంలో అన్యాయం జరుగుతుంది, కళ్ళ ముందరే అన్యాయం జరుగుతుంది, ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడడం లేదు, చీఫ్ సెక్రటరీ గారు ఏం మాట్లాడడం లేదు ఉద్దేశంతోనే మరి బీఆర్ఎస్ ఆఫీస్ అయిన తెలంగాణ భవన్లో నేను మొన్న ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. దానికి ఫాలోఅప్గా ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది.